ఇంకా దగ్గర ఎక్క కుందుకు మళ్ళీ ఒక్కసారి ఒక ఐదు ఆరు లక్షలు ఏంటి కానీ మధ్యాహ్నం
మీరు ఎట్లా అండి మీది?
ఒక్క నిమిషం ఆలోచించమ్మా.
తల్లి నాకేం మాట్లాడేది రా తల్లి. ఆ మామూలుగా మీ అక్కలాగో మీ అమ్మలాగో అయితే నేను మాట్లాడతా, కానీ నాకు ఇట్లా మీ ముందర నిలబడి మైక్ పెట్టి ఇట్లా వీళ్ళంతా నిలబడి ఉంటే నాకు రాదు మాట్లాడేది.
అంతే అట్టే మాట.
అది అదే అసలు ఇన్ని రోజులు ఈ ఊర్లో గుడి లే, ఈ ఈ రోజు ఈయన చెప్పినాడు అసలు ఇంతవరకు ఈ ఊర్లో గుడే లేదు, ఇదే ఫస్ట్ గుడి అని. ఆ దేవుడికి మనందరితో చేయించుకోవాలని ఉండింది అమ్మ. ఇన్ని రోజుల నుంచి ఈ గు ఈ ఊరు పుట్టి చాలా ఏండ్లే అయింటుంది, వందల ఏండ్ల వేల ఏండ్ల అయింటుంది.
రెండు వందల సంవత్సరాలకి ఎక్కువ.
ఆ అన్ని ఏండ్ల నుంచి గుడి లేదంటే ఇక్కడ ఉండే మనందరితోనూ ఈ దేవుడు ఇక్కడికి రావాలని ఉండింది. అందుకు ఆయన మన ద్వారా ఇక్కడికి వస్తాడు. కాబట్టి నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మనం కూడా ఇందులో పాలు పంచుకొని మనం కూడా చేస్తాను ఎందుకు దేవుని దయ మన మీద ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటాను. చిన్న గుడి, అసలు చిన్న గుడి కూడా మామూలుగా
దానికి సమాధానం లేని ప్రశ్న అమ్మా.
ఆహా ఇట్లా పెద్ద గుడి కాకపోయినా పల్లెల్లో చిన్నదైనా కట్టి పెట్టి
మరి
ఒక దర్గా మాత్రమే ఉంది.
ఉండాలి.
నేను అంటే కొంచెం మా గ్రామం వెళ్ళేసినారా మా గ్రామం అనే డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా బండి బండ్ల కింద అన్ని పెట్టి మా గ్రామం ఉందా లేదా మాకు ముందు
ఆ, ఎన్ని మాటలు అంటే ఇక్కడ అంటే బండ్లలో నుంచి కింద పడేది కానీ అన్ని ఫోటోస్ కూడా అప్లోడ్ చేస్తూ
ఒకటన్నా ఈయన ఈయన చెప్పినాడు అనుకోవచ్చు, మీకు ఇది చేస్తాను అని చెప్తే అది మర్చిపోడు. పది రోజులు లేట్ కావచ్చు, ఖచ్చితంగా చేస్తాడు. అది బస్సు కావాలి, రోడ్డు కూడా తిరుగుతుంది,
మాకు బస్సు కావాలా ఆళ్ళగడ్డకు అని చెప్తే బస్సు తిరుగుతుంది,
ఈ డొనేషన్ వచ్చిన రోజే అడిగినాము
బస్సు అంతా ఇట్లా
బస్సు ఆళ్ళగడ్డ
ఇక్కడ.
తిరుగుతుంది.
తిరుగుతుంది మా ఊరి మీద.
ఈ డొనేషన్ వచ్చిన రోజే అడిగినాము అక్కడ.
అదే లేదు
బస్సు కూడా రోజు దాదాపు ప్రతి ట్రిప్పులు వస్తుంది మేడం ఊరికి.
వస్తుంది. మనం అయితే ఇట్లా ఆళ్లగడ్డ కానీ అంతా మీకు దగ్గర అన్ని
పగలపల్లి కానీ
మాకు దగ్గర చాలా
అన్ని చాలా
ఆళ్లగడ్డ కానీ
అసలు నాకు
ప్రొద్దుటూరు
ప్రొద్దుటూరు కానీ.
మరి
మాకు మాకు కాదు, ప్రొద్దుటూరికి ఈ నంద్యాల జిల్లాకు కడప జిల్లాకు లింక్ అన్నమాట.
ఎంతో, ఆళ్ళగడ్డ అంతే, రెండు ఒకటే డిస్టెన్స్ మాకు సెంటర్.
ఈ రోడ్డు మెయిన్ ప్రధానంగా ఏడు కిలోమీటర్ల తేడా.
అదే ఆహా
ఇప్పుడు మీరు గోపాయపల్లె మీద పోయింటారు ఎప్పుడైనా, ఇట్లా టంగుటూరు మీద పోయింటారు మేడం, ఆళ్ళగడ్డ పోవాల.
అట్లా ఆహా అవును అదేలేండి అన్న.
కూలూరు నుంచి చాగలమర్రి వరకు వేశారు.
పగిడాల.
వర్క్ వేసినారు. అయితే మొత్తం రాజుపాలెం మండలం అంతా రోడ్లు బాగుంటాయి ఒక మాటలో చెప్పాలంటే.
గాజగూడు రాజుపాలెం, ఆ రాజుపాలెం మండలం అంతా ఇదంతా కూడా ఎమ్మెల్యే గారు డెవలప్మెంట్ లేదు లేదు అని పేపర్లో రోజు అంటున్నారు.
బాగుంది,
కానీ జగన్ సంక్షేమమే ఉంది కానీ ఆ డెవలప్మెంట్ లేదంటున్నారు. కానీ మాకైతే ప్రత్యక్షంగా కనిపిస్తుంది.
మా మండలానికి అయితే ఉంది.
మా మండలం అయితే డెవలప్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది మేడం.
బాగుంది, అదే కనిపిస్తా. మీరంతా గట్టిగా చెప్పండి అన్న. ఇక్కడ మనకు మనం మాట్లాడుకోవడం కాదు, ప్రెస్కు చెప్పండి, అంతా రాష్ట్రం అంతా అది వేయాల.
చెప్తానా,
సంక్షేమ పథకాలే తప్ప జగన్ ఏ అభివృద్ధి లేదు, రోడ్లు లేవు, గుంతలు ఇన్ని చెప్తాంటారు కదా అందరూ. మీ ఎట్లాంటి వాళ్ళు చెప్తే అన్న అట్లాంటి వాళ్ళు నోరు మూసుకొని ఉంటారు.
ఖచ్చితంగా మా వాయిస్ ఉంటుంది మేడం, ఉంటుంది.
అదే.